Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా తీసుకునే మినపగారెలని పిండి మిక్సీలో పట్టినా సరే మెత్తగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. ఈ మినపగారెలు చేయడానికి మినపప్పుని నైటే నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానబెడితే గారెలు మనకు అంత మృదువుగా ఉంటాయండి. నేను మినపప్పుని నైటే నానబెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఈవినింగ్ చేయాలి అనుకుంటే మార్నింగే నానబెట్టండి. మార్నింగ్ వరకు నానిపోతుంది మినపప్పు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మినపప్పు వేసుకొని వాటర్ ఏమీ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని దగ్గరగా మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా పిండి ఎంత గట్టిగా ఉందో. ఈ పిండిని ఒక బౌల్లో వేసుకొని ఒక స్పూన్ బియ్యం పిండి అలాగే సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. మిక్సీ పడితే పిండి కొద్దిగా బరకగా వస్తుంది అని అంటున్నారు చాలామంది. మినప్పప్పు కొద్దిగా ఎక్కువసేపు నానితే అలా బరకగా ఏమి రాదండి. అందుకే నేను ముందే నానబెట్టుకోవాలని చెప్పాను. నైట్ నానబెడితే మార్నింగ్కి మిక్సీ పడితే మెత్తగానే ఉంటుంది పిండి. ఒకవేళ మీరు ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగే నానబెట్టండి. ఒక 4 అవర్స్ నానిందనుకోండి సరిపోదు. మినిమం 8 అవర్స్ నానితేనే మనకి గారెలు మృదువుగా వస్తాయి. చూసారా, నేను ఒక 10 మినిట్స్ ఇలా కలుపుతూనే ఉన్నాను. కనీసం ఒక 10 నిమిషాలైనా ఇలా చేయితో కలుపుతూనే ఉండాలండి. గారెలు చేయడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి. ఎక్కువసేపు బాగా కలపాలి. తర్వాత పిండి తీసుకొని ఇలా చేయితో నొక్కి వాటర్లో వేశారనుకోండి, ఆ పిండి పైకి తేలుతుంది. ఇందులో నేను ఉప్పు సోడా కానీ వంట సోడా లాంటివి, బేకింగ్ పౌడర్ లాంటిది ఏమీ వేయలేదు. జస్ట్ ఎక్కువసేపు చేయితో కలిపానంతే. ఇలా చేయడం వల్ల మనకి గ్రైండర్లో పిండి పడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూసారా, గారె వేస్తే వాటర్లో పైన తేలుతుంది, అలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మనము కొద్దిగా పిండి తీసుకొని గారెలాగా చేసుకోవాలి చేయితో. మనం ఏ మిషన్ వాడినా ఖచ్చితంగా చేయి వాడాలి కాబట్టి నేను డైరెక్ట్గా చేయితోనే వేస్తున్నానండి. చేయిని కొద్దిగా తడుపుకొని కొద్దిగా పిండి తీసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా ఒత్తుకొని మధ్యలో ఈ చిన్న హోల్ పెట్టుకొని ఆయిల్లో వేశారంటే చూడండి, జాగ్రత్తగా వేయాలి, మీకు గారెలు చాలా బాగా వస్తాయండి. ఇలా అన్ని గారెలు నేను చేయితోనే వేస్తున్నాను. ఫస్ట్లో షేప్ కొద్దిగా మంచిగా రాదు చాలామందికి కొత్తలో, తర్వాత అలవాటైపోతుంది. చేయితో వేయడానికే ట్రై చేయండి. మనం గారెలు వేసిన ప్రతిసారి పిండి ముద్ద తీసుకున్నప్పుడల్లా మనం చేయిని వాటర్లో పెట్టుకొని మనం పిండి తీసుకోవాలి. అప్పుడే మన చేతికి అంటుకోకుండా మనకి పిండి వస్తుంది. గారెలు చాలా బాగా వచ్చాయండి, చాలా మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.